నా వెనుక కనిపిస్తుంది గోల్కొండ కోట యొక్క ద్వారం. లంగర్ హౌస్ నుంచి వచ్చే దారి ఇది. జనరల్గా చెప్పుకోవాలంటే గోల్కొండ వెనుక భాగం ఇది. 8 నెలల సుదీర్ఘ ముట్టడి తర్వాత ఔరంగజేబ్కు ఈ గోల్కొండ కోట హస్తగతమైంది. అప్పట్లో అసలు కోట అతని చేతికి చిక్కడం లేదు. ఇక్కడ ఔరంగజేబ్ ఏం చేశాడంటే ఈ కుతుబ్ షాహీలకు సంబంధించిన ఒక అధికారి సరందాస్ ఖాన్కు లంచం ఇచ్చి ఈ ద్వారం ద్వారా లోపలికి ప్రవేశించింది మొఘల్ సైన్యం. లోపలికి వెళ్ళిన తర్వాత ఇష్టం వచ్చినట్టు దోచుకున్నారు. కుతుబ్ షాహీల అదే తానేషా యొక్క ఖజానాను దోచుకున్నారు. తానేషా ఏం చేశాడంటే భయపడిపోయి తన దగ్గర ఉన్న ఎన్నో అమూల్యమైన రత్నాల్ని కూడా బహుమతిగా ఔరంగజేబ్కు ఇచ్చినట్టు మనకు తెలుస్తుంది. అక్కడ బీభత్సం సృష్టించిన తర్వాత కోటలో చాలా భాగం డ్యామేజ్ కూడా అయింది. ఖజానా మొత్తం ఖజానా ఎంత అంటే $60 మిలియన్ ఖజానాను దోచుకుని వంటెలపైన గుర్రాలపైన నార్త్ ఇండియాకు తరలించుకుపోయాడు. ఎవడు? ఔరంగజేబు. ఈ ఔరంగజేబు గుజరాత్లో పుట్టాడు 1618లో. గత మొఘల్ పాలకులతో పోల్చుకుంటే ఔరంగజేబ్ దర్బార్లోనే హిందూ అధికారులు చాలామంది ఉండేవారని Aurangzeb the man and the myth అనే పుస్తకంలో రచయిత ఆడ్రీ వివరించారు.
మనకున్న ఈ ధనరాశులన్నీ వాళ్ళకు కూడా వాళ్ళ కన్ను పడింది, ఇవన్నీ మన అధీనంలో రావాలని. ముఖ్యంగా Kohinoor diamond ఇక్కడ దొరికిందని తెలుసును, ఈ కుతుబ్ షాహీ కింగ్స్ దగ్గర ఉందని తెలుసండి. ఆ తెలిసి ఏదో విధంగా కావాలని ఔరంగజేబు ఇక్కడ హైదరాబాద్ మీద దండయాత్ర చేశాడు. సూరత్కు వచ్చేవారు.
ఓకే.
సూరత్ నుంచి మన గోల్కొండకు వచ్చేవారు. ఇప్పుడు టావర్నీర్ అనే ఫేమస్ ఆయన ఉన్నాడు, వ్యాపారవేత్త, పర్యాటకుడు, వజ్రాల వ్యాపారం అయింది.
పర్యాటకుడు, వ్యాపారవేత్త, పర్యాటకుడు. ఓకే.
ఆయనకి ఏంటంటే ఆయన మొదటి లవ్ వజ్రాలే.
అచ్చా.
మ్యారేజ్ చేసుకున్నాడు, కానీ ఎప్పుడు 60 సంవత్సరాల వయసులో మ్యారేజ్ చేసుకున్నాడు అతను. ఆ 60 సంవత్సరాల వయసులో ఎందుకు మ్యారేజ్ చేసుకున్నాడు? ఆ అమ్మాయితో ప్రేమతో కాదు, ఆయనకున్న ధనం, ఈ వజ్రాలన్నీ కాపాడటానికి ఎవరైనా కావాలి కదా, అంత చేసుకున్నాడు.
అంత పెద్ద కలెక్షన్ ఉంది.
అంత పెద్ద కలెక్షన్ ఉండేది. ఆయన మిగతా ఇక్కడి నుంచి కొనుక్కుని పట్టుకెళ్ళేవాడు, అక్కడ విదేశాల్లో ఆ రాజుల దగ్గర వాళ్ళ దగ్గర అమ్మేవాడు.
ఓకే.
ఆయనే మన ఇండియాలో డైమండ్స్ ఎక్కువ చూశాడు. ఎందుకంటే మొఘల్ టైంకి అక్కడ ఔరంగజేబు టైంలో కూడా వెళ్ళేవాడు అనమాట. అక్కడ ఔరంగజేబు అన్నీ చూపించేవాడు ఈయనకి ఈ వాల్యూ డైమండ్స్ ఇవన్నీ అని. అదేవిధంగా ఇక్కడ కూడా మన నైజాం నవాబుల దగ్గర ఆ టైంలో ఆయన వచ్చిన టైంలో నైజామ్స్ కాదండి, కుతుబ్ షాహీస్ ఉండేవారు.
కుతుబ్ షాహీలు. అవును.
వీళ్ళ దగ్గర ఆయన మిగతావి తీసుకొచ్చేవాడు. ఏది ఈ కెంపులు అటువంటివన్నీ తీసుకొచ్చి ఇక్కడ అమ్మేవారు వాళ్ళకి.
హుహు.
ఇక్కడ నుంచి డైమండ్స్ కొనుక్కునేవాడు.
ఓకే.
అదేవిధంగా ఆయన ఇక్కడ కర్నూలు దగ్గర రామళ్లకోట అని ఉంది, బంగనపల్లి రామళ్లకోట.
హ్మ్. హ్మ్.
రామలకోటలకి ఆయన వెళ్ళేవాడు.
హ్మ్.
అదేవిధంగా కొల్లూరు అటు సైడ్ వెళ్ళాడండి. వెళ్ళి ఇక్కడ డైమండ్లు అన్నీ అక్కడే ఎలా చేస్తున్నారో, ఎలా మైనింగ్ చేస్తున్నారు, తర్వాత ఎలాగా చిన్న చిన్న పిల్లలు ఎలాగ అమ్ముతున్నారు, ఇవన్నీ రికార్డ్ చేశాడు ఆయన.
అచ్చా! హ్మ్.
ఆయనది చాలా వరకు నిజమే అని చెప్పాలి ఆయన రాసింది.
ఓకే.
సో ఆ విధంగా ఇప్పుడు ఆయన కొల్లూరు వెళ్ళినప్పుడు, కొల్లూరు ఆయన సుమారు 17th century అంటే 1650sలో ఇప్పుడు వెళ్ళాడండి.
హ్మ్. హ్మ్.
ఆయన 6 సార్లు వచ్చాడు ఇండియాకి
కేవలం డైమండ్స్ కోసం. హ్మ్.
వర్తక వ్యాపారంలో. వచ్చినప్పుడల్లా సూరత్ నుంచి హైదరాబాదు, హైదరాబాద్ నుంచి మచిలీపట్నం, అక్కడి నుంచి మళ్ళీ వెళ్ళిపోయాడు.
అచ్చా!
మచిలీపట్నం నుంచి ఎవరు రాలే, అందరూ ఇది వెళ్ళిపోవటమే.
హ్మ్. అచ్చా!
అందరూ ఎంట్రీ పాయింట్ అక్కడ సూరత్, దాని తర్వాత కొంతమంది గోవా వెళ్ళేవారు.
సూరతు. హ్మ్. ఓకే.
గోవా వెళ్ళి మొత్తం అదంతా, అంటే గోవా ఆ టైంలో పోర్చుగీస్ అధీనంలో ఉండేది.
ఆధీనంలో ఉండేది.
అదే పోర్చుగీసు కృష్ణదేవరాయ కింగ్డమ్ అండి.
అవును. హ్మ్.
వాళ్ళు చాలా దోస్తీగా ఉండేవారు.
అచ్చా!
ఇప్పుడు కొన్ని మైన్స్ కృష్ణదేవరాయ టైంలో కూడా ఆయన అధీనంలో ఉన్నాయని చెప్తారు.
ఓకే. కానీ అంత పాపులర్ కాలేదు గదా!
ఆ టైంకి అంటే
విజయనగర కింగ్‌డమ్‌లో మైన్స్.
విజయనగర కింగ్డంలో కూడా హంపీలో ఇవన్నీ రాసుల కింద పోసి అమ్మేవారండి, బంగారం ఇవన్నీ చెప్పేవారు మరి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అవి అక్కడ వాళ్ళ ద్వారా చాలామంది, ఒక ఈయనే కాదు, మిగతా European travellers mostly from Italy అండి, రష్యా, మిగతా కంట్రీస్ నుంచి వాళ్ళందరూ వచ్చేవారు.
హ్మ్.
అక్కడి నుంచి మళ్ళా వజ్రకరూరు, చుట్టుపక్కల ఉన్న రామళ్లకోట, బంగనపల్లి ఈ ఏరియాస్కి అంతా వచ్చిన డైమండ్స్ వాళ్ళు కొనుక్కునేవారండి.
హ్మ్.
కొనుక్కుని వాళ్ళకి మిగతా చోట్లకి పట్టిపోయేవారు, అమ్మేసుకునేవారు.
Well, we're talking about Golconda diamonds, and they are world famous diamonds, not because of the color, but they are rare because diamonds such as Kohinoor, the Great Mughal, Orlov, Nancy, Regent, Dresden, all these diamonds were discovered in Golconda region. Now, Golconda region started from our Vajrakarur area, which is called Gutti, they call River Krishna Belt, up to Nasik, where we found green color diamond. And in south, we got blue color diamond, which is called Hope diamond, and what was discovered in Hampi region. Now, mostly Golconda mine diamonds are type 2A diamond. They are rare because they are white and they have carbon. These are the best diamonds when you compare with the diamond mines such as South African mines or Russian mines or Australian mines, even the Canadian mines.
No one can beat the quality and the rarity when it comes to the Golconda mine diamonds. So these diamonds are priceless, and unfortunately we don't have them. Like for example, Kohinoor is right now in Great Britain, Darya-i Noor, which is in Iran, Hope diamond is in Washington DC, and Regent Diamond in France. So all these diamonds were taken away from us. A lot of people thought that Golconda region was a region where the trade used to happen. I'm sorry, there was nothing, there was no trade. These diamonds were like one or two diamonds, so big diamonds come across by a shepherd and it was taken by Badshah ke paas chale gaye and he kept it. And all these diamonds were with Mughal era at the time of Shah Jahan and Aurangzeb. So जितने भी मैंने diamonds के नाम लिए हैं, ये सारे जो है properties थे या उनके treasure में थे. And one man who was very interested in diamonds was Aurangzeb. He was keen in diamonds. He has a lot of interest in diamonds. So he collected all these diamonds and gave it to his father. Now before Kohinoor, इसका नाम कोहिनूर नहीं था. जब ये मुग़ल एरा में था, इसका नाम बाबा नामा रखा गया. But before that, at the time of Quli Qutub Shah area time, I don't know anybody remember the name. History is still unknown कि इसका क्या नाम था. When Aurangzeb conquered Deccan area, that's Golconda Fort, and then he found this stone. So he gifted ये stone जो है शाहजहाँ को ले जाके उन्होंने अपने father को gift किया.
వజ్రాలు ఎక్కడ ఏ ప్రదేశంలో దొరికినవి అనేది చాలా క్లియర్గా రికార్డ్ చేసేవారు. ప్రతి డైమండ్కు సంబంధించి సమాచారం పక్కగా నమోదు చేసేవారు. గోల్కొండ రాజ్యంలోని కృష్ణా, గుంటూరు జిల్లాలకు చెందిన కొల్లూరు డైమండ్ మైన్స్లో దొరికినది అని అవి కరెక్ట్గా రాసేవారు. అప్పట్లో ఆ ప్రాంతంలో వ్యవసాయం తర్వాత వజ్రాల గనుల తవ్వకాల ద్వారా ఉపాధి పొందేవారు. గుంటూరు ప్రాంతంలోని కొల్లూరు వజ్రాల గనిలో ఒక రోజుకు 60,000 మంది పనిచేస్తున్నారని రికార్డు ఉంది. కర్నూలు ప్రాంతంలోని రామళ్ళకోట వజ్రాల గనిలో ఒక రోజుకు 30,000 మంది పనిచేస్తున్నారని రికార్డు ఉంది. మీర్ జుమ్లా కడప ప్రాంతంలోని గండికోట చుట్టూ 12,000 మందితో వజ్రాలను ఏర్పిస్తున్నాడని రికార్డు చేస్తుంది. గట్టి భద్రత మధ్య వజ్రాల్ని గోల్కొండ కుతుబ్షాహీ ఖజానాకు కొంతమంది తరలిస్తూ ఉండేవారు. మరికొంతమంది గట్టి భద్రత మధ్య వజ్రాల్ని విదేశాలకు ఎగుమతి చేస్తూ మచిలీపట్నం, సూరత్, రేవుపట్నాలకు చేరుస్తూ ఉండేవారు. వజ్రాల్ని మెరుగుపెట్టేవారు. అలాగే వజ్రాల్ని అమ్ముతూ వజ్రాల దుకాణాల్లో పనిచేసేవారు. వజ్రాల గనులకు కాపలాగా కొందరు, అలా చాలామంది ఉపాధి పొందేవారు. మొత్తంగా ఆంధ్ర రాయలసీమలోని 38 వజ్రాల గనుల ద్వారా ఉపాధి దొరికేది. జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా నివేదిక ప్రకారం నల్లమల కొండల అంచుల్లో ఉన్న కొల్లూరు అతిపెద్ద వజ్రపు గనులకు ప్రసిద్ధి పొందిన ప్రాంతం. ఇందుకు సంబంధించి కుతుబ్ షాహీల కాలంలో నిర్మించిన వాచ్ టవర్ ఇప్పటికీ ఉంది. అయితే బ్రిటిష్ హయాంలో వజ్రాల తవ్వకాలు జరిగినట్టు ఆధారాలు అయితే ఏం లేవు. Golconda diamonds గురించి ప్రపంచానికి ఎలా తెలిసిందంటే, క్రీస్తుకు పూర్వం 327లో అలెగ్జాండర్ the great తన సైన్యంతో భారతదేశానికి వచ్చారు. ఇక్కడ నుంచి యూరోప్కు తిరిగి వెళ్ళేటప్పుడు ఆయన కొన్ని వజ్రాల్ని తీసుకెళ్లారు. ఆ తర్వాత చాలా సంవత్సరాల తర్వాత 1292లో మార్కోపోలో అనే యాత్రికుడు భారత్ను సందర్శించి ఇక్కడి వజ్రాలు ఎంత అందంగా ఉన్నాయో తెలుసుకుని తన పుస్తకంలో రాశాడు. ఫ్రెంచ్కు చెందిన ప్రసిద్ధ పర్యాటకుడు, వజ్రాల వ్యాపారి టావర్నియర్ 1638లో భారతదేశానికి వచ్చారు. ఇక్కడ చాలా అందమైన సహజంగా ఉన్న వజ్రాలను చూసి ఆయన ఆశ్చర్యపోయాడు. గోల్కొండ వజ్రాల గురించి ఆయన తన జర్నల్లో చాలా గొప్పగా రాశాడు. భారత్లో అత్యంత స్వచ్ఛమైన వజ్రాలు ఉన్నాయని ఆయన పేర్కొన్నాడు. భారత్కు మొత్తం టావెర్నియర్ 6 సార్లు వచ్చాడు. భారత్ నుంచి తిరిగి యూరోప్కు వెళ్ళిన ప్రతిసారి ఇక్కడ నుంచి అనేక వజ్రాలను తీసుకెళ్ళాడు. అవి ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందిన వజ్రాలు. అతని వద్ద ఉన్న వజ్రాల పట్ల యూరోపియన్, రష్యన్ రాజులు, రాణులు, నోబుల్స్ ఆకర్షితులయ్యారు. వజ్రాల్ని వారు పవర్, అదే స్టేటస్కి, గొప్పదనానికి చిహ్నంగా చూశారు. కొన్ని రకాల వజ్రాలు తమ వద్ద ఉంటే అదృష్టం కలిసి వస్తుందని, తమకు రక్షణ కలుగుతుందని వారు నమ్మేవారట.
స్వచ్ఛత ఒకటి, ఇంకోటి ఏంటంటే సైజు కూడా పెద్ద అనుకోండి ఆ రోజుల్లో. ఇది ఒక చేతిలో నుంచి ఇంకో చేతికి, ఒక చేతి నుంచి ఇంకో ఒక దేశానికి నుంచి ఇంకో దేశానికి, ఒక రాజు నుంచి ఇంకో రాజుకి వెళ్ళింది. కానీ ఎక్కడ అమ్ముకుంటా అనేది జరగలేదు,
ఎవరు కొనటం, అమ్మటం, ఇక్కడ బెదిరించడమో దోపిడీ చేయడమో జరిగింది.
అటువంటి జరగలేదు, అది జరిగిందండి.
అచ్చా.
సో ఆ విధంగా మిగతా డైమండ్స్ అలా కాదు, మిగతా డైమండ్స్ రకరకాలుగా జరిగిందండి.
ఆక్షన్.
సో ఆ విధంగా ఇప్పుడు బ్రిటిష్ క్వీన్ దగ్గర ఉంది, అది ఒరిజినల్గా 186 క్యారెట్స్ అంటారు. దాన్ని ఇప్పుడు కటింగ్, రీకటింగ్, ఎందుకంటే ఒరిజినల్ కటింగ్ మన గొప్పగా ఉండేది కాదు మా పూర్వకాలం.
ఎంతమంది పనిచేసేవాళ్ళు సార్ ఈ గనుల్లో? 38 గనులు ఉన్నాయన్నారు. ఎంత వచ్చేది?
ఈ ఒక కొల్లూరులోనే ఒక టైంలో ఇప్పుడు టెవనీరు వచ్చే టైంకి 60,000 మంది ఉన్నారట. కొల్లూరు అంటే ఒక్క చోటు కాదు, కొల్లూరు గనులు అండి, ఆ పులిచింతల చుట్టుపక్కల ఉండే గనులన్నీ 60,000 మంది మగవాళ్ళు, ఆడవాళ్ళు, పిల్లలు కూడా అందరూ రకరకాల పనులు చేస్తుండేవారు. ఒకరు తవ్వటం, వాళ్ళు మట్టి మోసుకెళ్ళటం, ఇంకోళ్ళు కడగటం, ఇంకోటి ఎండబెట్టడం, ఇవన్నీ రకరకాల పనులు చేస్తుండేవారు. ఎవరికి వీలైతే ఆ పని చేస్తుండేవారు. ఒకప్పుడు 30,000 అనేవారు. 30,000 నుంచి ఈ టవర్ వెళ్ళే టైంకి
60,000.
60,000 దాకా ఉన్నారు.
ఓకే.
60,000 అంటే అది ఎగ్జాగరేషన్ కాదండి. అక్కడ ఉన్న సమాధులు అవి చూస్తే పూర్వం అన్ని వేల మంది అక్కడ పనిచేసేవారు అన్నమాట.
ఓకే. టైం పడుతుంది అది అన్నారు కదా మీరు, 7 to 11 months.
టైం అయితే తెలుసు, కానీ ఇప్పుడు
Qutb Shahi రాజులు ఫ్రెంచ్ వారితో, డచ్ వారితో, అలాగే ఈస్ట్ ఇండియా కంపెనీతో పలు వ్యాపార ఒప్పందాలు చేసుకున్నారు.
ఇండియాలో కనుక మనం చూసుకున్నట్లయితే అప్పట్లో జాతీయ రహదారులు ఏమన్నా ఉన్నాయి అంటే గోల్కొండలో ఉండేవి. ఈ గోల్కొండ సామ్రాజ్యం అటు సూరత్ నుంచి ఇటు మచిలీపట్నం వరకు విస్తరించి ఉండేది. అందులో భాగంగానే నేషనల్ హైవేస్ కూడా అప్పట్లో ఏర్పాటు చేసుకున్నారు. నేషనల్ హైవే ఎలా ఉండేదంటే ఇప్పుడు హైదరాబాద్ గోల్కొండ నుంచి సూరత్ వరకు వయా దౌలతాబాద్, ఔరంగాబాద్ మీదుగా ఒక రహదారి ఉండేది రూట్ మ్యాప్ చూసినట్లయితే. ఇంకొకటి ఏంటంటే హైదరాబాద్ అదే గోల్కొండ టు మచిలీపట్నం వయా నల్గొండ ఉండేది. అలాగే గోల్కొండ, నల్గొండ, అలాగే మచిలీపట్నం టు వయా విజయవాడ మీదుగా చెన్నై, ఇప్పుడు ప్రస్తుతం చెన్నై, మద్రాసుకు ఒక రహదారి ఉండేది. అలాగే హైదరాబాద్ టు గోవా బీజాపూర్ మీదుగా ఒక జాతీయ రహదారి అనేవి ఆ టైంలోనే కుతుబ్ షాహీల కాలంలోనే జాతీయ రహదారులు ఏర్పాటు చేసుకున్నారు. అంటే అప్పట్లోనే ఈ గోల్కొండ ప్రాంతం విశ్వవ్యాప్త నగరంగా ఒక వెలుగు వెలిగిందని చెప్పుకోవచ్చు.
ఇక్కడ 16, 17 శతాబ్దంలో వచ్చినటువంటి డచ్ వాళ్ళు, ఆ తర్వాత ఫ్రెంచ్ వాళ్ళు, తర్వాత బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ, వీళ్ళ ద్వారానే ఈ యొక్క వజ్రాల వ్యాపారము అంతర్జాతీయ స్థాయిలో పేరు పొందిందనమాట. అంటే అప్పటికు ఇవాళ మనం ఏదైతే వరల్డ్ మార్కెట్ అంటామో, ఆనాడు ఇండియా ఒక ఎక్స్పోర్టింగ్ కంట్రీ, అంటే ఎగుమతి చేసేటువంటి దేశం. యూరోప్ నుంచి మనకు ఏ వస్తువులు కూడా మనం దిగుమతి చేసుకోలేదు. ఇప్పుడు డైమండ్ యొక్క రూట్ మ్యాప్ ఏంటంటే ఫస్ట్ కుల్లూరు ప్రాంతం నుంచి పశ్చిమ తీరంలో ఉన్నటువంటి రేవు పట్టణాలు, ముఖ్యంగా ఈ గుజరాత్ తీర ప్రాంతము, కొంకణ్ తీర ప్రాంతం నుంచి, ఆ తర్వాత మలబార్, ఈ మూడు ప్రధానమైనటువంటి పశ్చిమ తీరంలో ఉన్నటువంటి వర్తక కేంద్రాలు. అంటే మలబార్ ప్రాంతము, తర్వాత పశ్చిమ తీరం. పశ్చిమ తీరం నుంచే మనకు ఇవాళ సూరత్, ఆ తర్వాత పశ్చిమ తీరంలో ఉన్నటువంటి అనేక పోర్ట్ సిటీస్ నుంచి మనకు చారిత్రకంగా కూడా గల్ఫ్ దేశాలతోని వర్తక వ్యాపార సంబంధాలు ఉన్నాయి. ముఖ్యంగా యెమెన్ ప్రాంతము, తర్వాత సౌదీ అరేబియా, తర్వాత గల్ఫ్ తీరంతో మనకు వర్తక వ్యాపార సంబంధాలు ఉన్నాయి. అదేవిధంగా ఇరాన్తో కూడా.
కుతుబ్ షాహీల గోల్కొండ కోట ఇది. అటు సూరత్ నుండి ఇటు మచిలీపట్నం వరకు విస్తరించి ఉన్న చిన్న రాజ్యం. ఔరంగజేబ్తో పోల్చుకుంటే అలంగీర్ ప్రపంచాన్నే జయించేవాడు ఔరంగజేబ్. ఔరంగజేబ్ యొక్క రాజ్యం ఏషియా అంతా దాదాపుగా విస్తరించి ఉండేది. అంతటి పెద్ద సామ్రాజ్యానికి చక్రవర్తి అయిన ఔరంగజేబ్ గోల్కొండ మీద ఎందుకు మోజుపడ్డాడు? మనం చూస్తున్నాం, ఇది గోల్కొండ కోట. కుతుబ్ షాహీ రాజులు ఇక్కడే ఉండేవాళ్ళు. వీళ్ళ రాజ్యం అటు సూరత్ నుంచి ఇటు మచిలీపట్నం వరకు విస్తరించి ఉండేది. ఇంత చిన్న రాజ్యం పైన ఔరంగజేబ్ ఎందుకు మోజుపడ్డాడంటే ఇక్కడ చాలా అపూర్వమైన వజ్రాలు, వస్త్రాలు ఉన్నాయి. వాటిని సొంతం చేసుకోవడానికే ఔరంగజేబ్ దండయాత్ర చేసి ఇక్కడ ఈ గోల్కొండ సామ్రాజ్యాన్ని తన సామ్రాజ్యంలో కలుపుకున్నాడు.
కృష్ణా గోదావరి ఈ పారివాహక ప్రాంతంలో ఉన్నటువంటి రిసోర్సెస్, ఇక్కడ మగాణి ప్రాంతం ఇది, పంటలు మంచిగా పండుతాయి, వరి తర్వాత వాణిజ్య పంటలు పండుతాయి. అదేవిధంగా ఇక్కడ న్యాచురల్ రిసోర్సెస్ కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఆనాడు డైమండ్స్, తర్వాత కోల్, ఇట్లాంటి విలువైనటువంటి ప్రకృతి సహజమైనటువంటి వనరులు ఇక్కడ ఉన్నాయి. కాబట్టి వాటి క్యాప్చర్ చేసుకోవడానికి, వాటి మీద గుత్తాధిపత్యాన్ని కలిగి ఉండటానికి సహజంగానే ఈ రాజుల మధ్య యుద్ధాలు జరిగాయి. ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి వాళ్ళు తరలి వచ్చి ఆ ప్రాంతాలని ఆక్రమించుకోవడానికి కూడా ఇది ఒక ప్రధానమైనటువంటి కారణంగా మనం చెప్పుకోవచ్చు. అనేక రకాలైనటువంటి యుద్ధాలు జరిగాయి. ఒకటే భూభాగం పరంగా, రెండవది రాజ్యాధికారాన్ని ఆక్రమించేటువంటి పరంగా, మూడవది ఆర్థిక వనరులు. ఎందుకంటే ఇందాక నేను చెప్పినట్టు ఈ కృష్ణా గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఈ సహజ వనరుల్ని వీటి మీద ఆధిపత్యాని కోసం విపరీతమైనటువంటి పోటీ జరిగింది. ఆ ఎకనామిక్ రిసోర్స్ దాంట్లో ముఖ్యంగా ప్రధాన పాత్ర వహించింది diamond mines.
There are so many diamonds were discovered in Golconda region. Like Hope diamond, which is blue in color, was found in Hampi region. या ग्रीन कलर का डायमंड नासिक में पाया गया। या हम दरियाई नूर की बात करते हैं जो गोलकुंडा की सरहदों में पाया गया। So apart from Kohinoor, there are so many diamonds which were discovered and they are big size, and they were all type 2B diamonds actually. They are rare. इनका लस्टर अलग है, इनमें जब कट करने के फायर, ब्रिलियंस, ये सारी चीज़ें काउंट करती है। So that's why Golconda diamonds are very different and they are very expensive. I mean, कोई अफोर्ड नहीं कर सकता honestly speaking, and that's found in Golconda region actually. आज भी अगर कोई डायमंड गोलकुंडा की सरहद से निकलता है, it has its value actually. We don't get big sizes today. We do get at the time of जो rainy season शुरू हो जाता है in this like June, July, August, you will see near River Krishna belt or especially in Vajraguru area, people fields में जाते हैं, morning में जाके they do find. आज भी मेरे ऑफिस में लोग आके डायमंड्स दिखाते हैं and they are from Golconda mines, but not the quality was discovered at the time of Quli Qutb Shah dynasty actually.
తెలుగువారి అమూల్య సంపదకు నిలువెత్తు నిదర్శనం కోహినూర్. డైమండ్ అనగానే అందరికి గుర్తొచ్చేది Kohinoor diamond. గోల్కొండ గనుల్లో ఈ డైమండ్ దొరికింది. ఈ డైమండ్ని సొంతం చేసుకోవడానికి 500 ఏళ్లకు పైగా ఎన్నో యుద్ధాలు జరిగాయి. ఈ డైమండ్ చుట్టూ మనం చూసుకున్నట్లయితే అంత రక్త చరిత్రే కనిపిస్తుంది. అసలు దీని విలువ చాలా అమూల్యమైంది అంటారు. అయితే ఎవరు కొనలేదు, ఎవరు అమ్మలేదు. అయితే ఈ స్వాధీనం చేసుకోవడం, బెదిరించడం, ఎత్తుకెళ్ళడం, ఎవరికైనా బహుమతి ఇవ్వడమే అలాగే జరిగింది. కాబట్టి దీని విలువ ఎంత అనేది ఖచ్చితంగా ఎవరు నిర్ధారించలేదు. తెలుగు నేలపై దొరికిన ఈ వజ్రం లండన్ మ్యూజియానికి చేరుకోవడంలో జరిగిన ఎన్ని మలుపులు అనేవి, ఆ మలుపుల కథ అనేది చాలా ఆసక్తికరంగా ఉంటుంది.
21.12 గ్రాముల బరువు తూగే కోహినూర్ వజ్రం 105.602 క్యారెట్లు ఉంటుంది. 66 ముఖాలుండే ఈ డైమండ్ 3.6 సెంటీమీటర్ పొడవు, 3.2 సెంటీమీటర్ వెడల్పు, 1.3 సెంటీమీటర్ లోతుగా కనిపిస్తుంది. 1980లో the Kohinoor diamond the history and the legend పుస్తకంలో కోహినూర్ వజ్రం కొల్లూరులో దొరికిందని స్టీఫెన్ హోవర్త్ రాశారు. ప్రపంచ వజ్రాల గనులకు కొల్లూరు వజ్రాల గనులు ఆత్మ లాంటివని మార్షల్ అంటారు. ప్రపంచంలోని అతిపెద్ద అత్యంత ప్రసిద్ధ వజ్రాల్లో కోహినూర్ వజ్రం ఒకటి. ఓ పర్షియన్ పాలకుడు ఈ వజ్రాన్ని తొలిసారిగా చూసి ఆశ్చర్యంతో వాహ్ కోహినూర్ అని పిలిచాడు. దాంతో ఈ వజ్రానికి కోహినూర్ వజ్రం అనే పేరు అలాగే స్థిరపడిపోయింది. అంతేకాదు, ఈ వజ్రం చుట్టూ రక్త చరిత్రే కనిపిస్తుంది. కోహినూర్ వజ్రం దొరికింది గుంటూరు జిల్లా కృష్ణానదిని ఆనుకుని ఉన్న కొల్లూరు గ్రామంలో. ఈ వజ్రం దొరికినప్పుడు 793 క్యారెట్లు ఉండేదట. కానీ దాన్ని కోసి కుదించారు. ప్రస్తుతం ఈ Kohinoor diamond 105.6 క్యారెట్లుగా ఉంది. మన తెలుగు నేలపై దొరికిన ఈ వజ్రం కోసం చరిత్రలో ఎన్నో యుద్ధాలు జరిగాయి. ఈ క్రమంలో ఎన్నో రాజవంశాల చేతులు మారిన కోహినూర్ భారతదేశాన్ని దాటి చివరకు బ్రిటన్ చేరింది. అక్కడి రాజకుటుంబానికి వారసత్వ సంపదగా మారింది.
एक हीरे को जो है कोहिनूर को जो अब आज हम कहते हैं, वो पीकॉक थ्रोन था, उसमें से थ्रोन में पीकॉक के एक आंख में he has studied it. So before that we have stories के इसका नाम ये था या कुछ और था, बट I am sure इसका कोई प्रूफ नहीं है हमारे पास। We have proof that it was called Babarnama, and later on when Nadir Shah took it from Shah Alam Khan, उसने उसका नाम रखा Kohinoor. So Kohinoor is a priceless diamond. If you ask me the price, the whole world population sit and eat food, और उसका कैलकुलेशन किए करेंगे आप, no, the expense what you added will not able to buy the Kohinoor. When it comes to Golconda mine diamonds, they are priceless diamonds, and one cannot match their luster, their color, or with the treasure with the Mughals actually. And it was a personal property of the Mughal kings actually. Well, when Mughals got weak actually, obvious, and these diamonds, a lot of invaders has invaded actually and took these diamonds. For example, half of the treasure was taken by the Nadir Shah. So the Darya Noor was with Nadir Shah, Kohinoor was with Nadir Shah actually. The region was with the Nadir Shah. So when Iran got invaded, again these diamonds from Iran went to other part of the world actually. So from India, these diamonds routed to Iran actually, and from Iran these diamonds have been found all over the world. For example, Henry Hope, जो है ब्लू कलर का डायमंड, रीजन डायमंड ऑफ फ्रांस में, ये सारे जो है was with the Mughals actually. When the Mughals got weak and through the Nadir Shah dynasty, who he conquered, and that's how the diamonds went to other part of the world.
కోహినూర్ మన డైమండ్, దీనిపై మనకే హక్కు ఉంది. ఎలాగైనా ఈ డైమండ్ని మనం తెప్పించుకోవాలి. ఈ ప్రయత్నం ఇప్పటి నుంచే కాదు, 1947 నుంచే కోహినూర్ కోసం మన ఇండియా డిమాండ్ చేస్తూనే ఉంది. 1953లో అప్పటి రాజ్యసభకు సంబంధించిన 50 మంది సభ్యులు సంతకాలు పెట్టారు ఈ అంశం పైన. ఆ తర్వాత 2009లో మహాత్మా గాంధీ మనవడు తుషార్ గాంధీ కూడా ఈ డిమాండ్ను తీసుకొచ్చారు. 2013లో బ్రిటిష్ ప్రధాని డేవిడ్ కామెరన్ మాట్లాడుతూ ఈ వజ్రం ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వము, ఇది మా దేశానికి సంపద అంటూ ఆ డిమాండ్ను ఆయన త్రోసిపుచ్చారు. అయితే కేవలం మన భారతే కాదు, పాకిస్తాన్, అలాగే ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్కు సంబంధించిన తాలిబాన్లు కూడా ఈ వజ్రం తమదే అని డిమాండ్ చేస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే అసలు ఈ గోల్కొండలో లభించే డైమండ్స్ కానీ కోహినూర్ కానీ చాలా ప్రత్యేకత. ఎంత అంటే స్వచ్ఛంగా ఉంటాయి అంటే కన్నీటి నీటి బొట్టుల అసలు రంగు లేకుండా ఒక ప్రత్యేకమైన కాంతితో వెదజల్లుతున్న ఈ వజ్రాలు చాలా ప్రత్యేకమని చెప్పవచ్చు. ప్రపంచంలో ఇప్పటివరకు ఎన్ని వజ్రాలు దొరికినప్పటికీ గోల్కొండ లాంటి వజ్రాలు ఇంతవరకు దొరకలేదని అందరూ ఒప్పుకునే అంశమే.